హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది గురువారం వీడియో అండి. ఇది శుక్రవారం అప్లోడ్ చేస్తున్నాను నేను. గురువారము మంచిగా ఇంట్లో పూజ అంతా చేసుకొని మేము సాయిబాబా గుడికి అయితే వెళ్ళామండి. బెంగళూరులోనే హొలిమా దగ్గర ఉంటుంది ఇది టెంపుల్ అయితే. నేను పైన మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉంటుందండి, ఆ అమ్మాయి నేనైతే వెళ్ళాము. బస్సులో అయితే వెళ్ళామండి. వచ్చేటప్పుడైతే ఆటోకి వచ్చాము. రెండు బస్సులు అయితే మారాలండి అక్కడికి వెళ్ళాలంటే. చాలా బాగుందండి సాయిబాబా గుడి అయితే. గురువారం కదా, శ్రావణ మాసం కదా అనేసి మేము వెళ్ళామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినారు. చూడండి ఇక్కడ బయట ఎంట్రన్స్ అండి గుడి ఇది, శాంతిధామ టెంపుల్ అనేసి. లోపలైతే ఎంట్రన్స్ అయినామండి. చాలా బాగుండిందండి. మైండ్ అయితే చాలా, ఎవరికైనా అంతే కదా, మనం ఒక గుడికి వెళ్ళినా చాలా బాగుంటుంది, మనసు అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది వీడియో చూసి అని కూడా కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా పేరు అరుణ. ఇక్కడైతే అమ్మవారి గుడి అండి. ఇక్కడ పైన స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడైతే పైన అంటే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతే అమ్మవారి గుడి లోపలండి ఫొటోస్ అంతా చాలా బాగా పెట్టున్నారు, చాలా బాగుంది. మళ్ళీ తర్వాత అయితే పైకి సాయిబాబా గుడి లోపలికైతే వెళ్ళాము. లోపలికైతే జనాలు చాలా మంది ఉన్నారండి, అందుకే నేను లోపలంతా వీడియో తీయలేదు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా మనకి జనాలంతా ఫోటో తీసుకుంటూ ఉంటే, అందుకనేసి నేనైతే తీయలేదండి. సాయిబాబా గుడి ఎలా ఉందో అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బయట అంతా గార్డెన్ లాగా అండి, చాలా బాగుంది టెంపుల్ అంతా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూసి కూడా కామెంట్ చేయండి. దర్శనం అంతా చేసుకొని కిందకు వచ్చామండి. అక్కడైతే ఆవులు అయితే అదే గోమాతలు కూడా పెట్టున్నారు, మనము తినిపించచ్చు అనేసి. కసువు ఏమో అంటారు, గెడ్డ అంటారు కదా, అదైతే నేను కూడా తినిపించానండి. కొంతమందికి అయితే తినట్లేదు, నేను ఊరికే అలా పెట్టాను, తినిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, ఒక సెకండ్ కూడా ఎల్లో నేను మొక్కునింది దేవుడికి మంచి జరగాలని కోరుకుంటున్నాను అనేసి మొక్కున్నానండి. ఒక సెకండ్కే చాలా బాగా నాకు మంచిగా అనిపించింది. కొంతమంది అయితే పెడుతూ ఉన్నారు, అసలు తినట్లేదు. తర్వాత అయితే ఇక్కడ శివాలయం అండి, ఇక్కడ శివాలయం ఉంది. సాయిబాబా టెంపుల్, శివాలయము, అలాగే అమ్మవారి టెంపుల్ ఉందండి. అంతా దర్శనం చేసుకొని బయట అయితే గార్డెన్లోకి వచ్చి ఊరికే అట్లా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నామండి. చాలా బాగుంది అనేసి. మా ఫ్రెండ్ చూడండి ఫుల్ ఫోటో తీయమంటే అర్థం పర్థంగా తీసింది. అయితే నవగ్రహాలు అంటారు కదా, ఆ గుడి అండి ఇది. తర్వాత అయితే భోజనం తినేకి వచ్చేసామండి. చిన్న వీడియో అండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.